మాకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అధికారులు ప్రజా సమస్యల పట్ల అదేవిధంగా నాయకులు కూడా సరైన నాయకత్వాన్ని వహించక ఎన్నో సందర్భాల్లో ప్రజలను చెప్పులు అరిగే విధంగా కార్యాలయ చుట్టూ తిప్పుతున్నారు. కాబట్టి ఆ పరిస్థితి రావద్దనే ఉద్దేశంతో ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్లో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మేము ఢిల్లీ వెళ్ళి ప్రతి సంవత్సరము ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం. మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇక్కడ నుండి పోయి ఎలక్ నా ఎలక్షన్లో విన్ అయిన ఎంపీ క్యాండిడేట్లు అక్కడ చీకు చింత లేకుండా పట్టించుకోకుండా తిరుగుతున్నారే కానీ మా సమస్యల మీద ఏ ఒక్క ఎంపీ క్యాండిడేట్ కూడా ఆ రోజు స్పందించలేడు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మా ఓట్లు మేమే వేసుకొని మేమే అధికారంలోకి వచ్చి మా సమస్యలను మేము ఇక్కడనే రాష్ట్రంలోనే తీర్చుకొని సుఖ సంతోషాలతో ప్రజలు ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ వేసాం. ఎందుకంటే ఢిల్లీ యంత్రాంగంలో అధికారుల దృష్టికి ఏ సమస్య వెళ్ళినా కూడా తొందరగా న్యాయం జరుగుతుంది. ఆ పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళు నెరవేర్చకనే, ఇక్కడున్న ఎంపీలు నెరవేర్చకనే ప్రజల కష్టాలు అనేటివి తీర్తలేవు. కాబట్టి మేము ఈరోజు ప్రజల కోసం నామినేషన్ వేశాం, విజయవంతంగా పూర్తి చేశాం, రెండు నామినేషన్లు వేశాం. కాబట్టి ప్రజలు ఆశీర్వదించి మాకు జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్లో అధిక మెజార్టీ వస్తుందని భావిస్తున్నాం.